హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది సంక్రాంతి రోజు తీసిన వీడియో అండి. మా ఊరి పేరంటాలమ్మ తీర్థం చాలా బాగా జరుగుతుంది. కావుళ్ళు అయితేనండి చాలా అందంగా చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటాయి. మీకు అవి చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలానే మా ఊరి గ్రామ దేవత సోవాలమ్మ తల్లి గుడికైతే వచ్చాము. అమ్మవారిని దర్శనం చేసుకుని మనం పేరంటాలమ్మ గుడికైతే వెళ్దాము. ఇదిగోనండి, అమ్మవారికి చీర గాజులు అన్నీ పట్టుకుని వచ్చానండి. అలంకరించాము చక్కగా, అమ్మ దర్శనం చేసుకున్నాము. మీరు కూడా దర్శనం చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోనండి, పేరంటాలమ్మ గుడికైతే వచ్చేసాము. ఎంత చక్కగా ప్రశాంతంగా ఉందో కదండి. కానీ ఒక గంటలో మనకి ఇక్కడ కావుళ్ళు అయితే వస్తాయండి, అస్సలు ఖాళీ ఉండవు. మనం ఈలోగా తీర్థాన్ని ఒక చుట్టైతే చుట్టేద్దామా? అయితే ఈలోగానే మనం అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాము. అమ్మ తల్లి మాకు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందండి. మా పెళ్ళైన కానించి కూడా మేము ఇక్కడికి వస్తూ ఉంటాము. కార్తీక మాసంలో వనభోజనాలు ఇక్కడే జరుగుతూ ఉంటాయి. కానీ కావుళ్ళు మాత్రం నిరుడు నేను చూశానండి. అంటే గత సంవత్సరంలో చాలా ఆశ్చర్యం అనిపించింది. మేము ఎప్పుడూ అమ్మగారింటికి వెళ్ళటం వలన ఈ పండుగ రోజుని ఎప్పుడూ చూడలేదండి. ఇంకా మేము పెద్దవాళ్ళం అయిపోయాం కదా, అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వెళ్ళి వస్తుంటాము. పండగకైతే వెళ్ళట్లేదు. అయితే ఎంత ఎంత ఆనందం అనిపించిందండి నాకు గత సంవత్సరం. ఇంకోనండి, అమ్మ తల్లి విగ్రహం అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదండి ప్రశాంతంగానే. ప్రతి సంక్రాంతికి ఈ పేరంటాలమ్మ తీర్థం ఈ రోజున చాలా బాగా జరుగుతుందండి. నేనైతే దర్శనం అయితే చేసుకుని వచ్చేసాను. మా పార్థు అయితే ఎదురు చూస్తూ ఉన్నాడండి. నన్ను పార్థుని దించి వాళ్ళ అమ్మని వాళ్ళ అక్కని తీసుకురావటానికి వాళ్ళ తాతయ్య అయితే వెళ్ళారు. మేము ఈలోగా ఇవన్నీ కూడా ఒక చుట్టైతే చుట్టేద్దాము. మా పార్థుకి ప్రతిదీ చూస్తున్నాడండి, కానీ ప్రతిదీ నచ్చట్లేదు. ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నాడు. అలానే చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇంట్లో ఇక్కడ మన టేబుల్ మీద చక్కగా అలంకరించుకునేలా ఉన్నాయి ఈ చెట్లు పువ్వులు. ఏటోనండి, ఎక్కడికి వెళ్ళినా ఇవే నచ్చుతాయి. చూసారా, మా పార్థు ప్రతిదీ చెక్ చేస్తూ ఉన్నాడు. కానీ ఈ బొమ్మలో ఇవన్నీ కూడా వీడు ఒక్క క్షణం కూడా ఆడడండి, కొంటాడు కానీ అస్సలు ఆడికి ఏటో తెలీదు. ఎంతసేపు పరుగులు పెట్టే ఆట ఇష్టం ఆడికి. అన్నీ చెక్ చేస్తూ ఉన్నాడు. అలానే ఇవన్నీ నచ్చలేదండి. మా వాడికి మాత్రం రింగులేసి ఆట కావాలన్నాడండి. చూసారా, ఇవన్నీ కూడా ఈ తీర్థంలో అమ్ముతూ ఉంటారు. గాజులు, ఫ్యాన్సీ సామాన్లు అన్నీ కూడానే. చూడండి, ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ జాతరలో అమ్ముతూ ఉంటారు కదా. ఏమోనండి, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కష్టం పెడతాడు భగవంతుడు. చూడండి, ఆడకూతురులు ఎలా కూర్చుని అమ్ముకుంటూ ఉన్నారో.
ఎంతో బాధ అనిపిస్తుంది. ఏటోనండి, మనిషికి ఒక్కొక్క రకంగా మనుషులు సృష్టిస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా మనకి చాలా వీలుగా కూడా వస్తాయండి. షాపుల్లో కంటే ఇక్కడ చాలా వీలుగా ఉంటుంది. మా పార్థు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం చుట్టుతున్నాడండి. కానీ వాడికి పలానా అంటూ నచ్చట్లేదు, ఇది నచ్చిందంట. కానీ నేను కూడా చూశానండి, ఇది అద్దం అంత క్లీన్గా అనిపించలేదు. ఎందుకంటే మనకి దూరం వస్తువు చూడటానికి కదా ఇది కొనుక్కుంటాము, కానీ అది మామూలుగానే ఉంది. అయితే పార్థు మనీ బాణం తీశాడండి. వాడు దేనికి కూడా మొగ్గు చూపించట్లేదు, చూస్తున్నాడు, అక్కడ పెడుతున్నాడండి. ఇలాంటి బొమ్మలు నాకు చిన్నప్పుడు మా అమ్మ కొంది అని చెప్తున్నాడండి. నిజమేనండి, ఇలాంటి పిల్లల బొమ్మలు పిల్లలు పుట్టబోయే వారికి కనిపిస్తూ ఉంటే అందంగా పిల్లలు పుడతారని అంటారు. ఇలాంటి బొమ్మల్ని అమర్చుకుంటే బాగుంటుంది కదా. నాకు జ్ఞాపకం వచ్చింది, మా పార్థు వాళ్ళ అమ్మ ఇలాంటిది కొందటండి. పోనీ అది కొన్నదే చూసి ఉండొచ్చు కదండి, పట్టుకొని నాకు వీడియోలో చూపిస్తున్నాడు, అది ఉందట. నేను ఇదంతా చదివేశాను తాత అని చెప్తున్నాడండి అతనికి. అతను అన్నీ ఊకపెట్టి, అమ్మ నీకు ఇంకొకటి ఉందో చూద్దిగండ్రా అనేసి ఇంగ్లీష్ది ఏదో చూపించాడండి. అమ్మో ఇదైతే చదవలేను అని చెప్పి పక్కకైతే వచ్చేసాడండి. పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఇలాంటివే తడుముకుంటూ ఉంటారు కదండి. ఇదిగోనండి ఇక్కడ పిల్లలు కూడా అదే పరిస్థితి, ఏం కొనాలో వీళ్ళకి అర్థం కావట్లేదు. కానీ మా పార్థుకి మాత్రం రింగ్ ఆట కావాలటండి. రింగ్ ఆట ఆడుకుందాము అని అన్నాడండి. కానీ అక్క రాలేదు, అక్క వచ్చాక వేస్తాను అన్నాడండి. నీకు ఒక 50 ఇవ్వి, మీకు 100 రూపాయలకి వేసి రింగులు నీకు 50 ఇచ్చేసి మనీ ఇంకొక 50తో నేను వేస్తాను అని అంటున్నాడండి. మా వాడికి ఇంత ఆలోచన ఉంది చూసారా. వాళ్ళ అక్క కోసం ఎదురు చూస్తూ ఉన్నాడండి. అక్క ఇంకా రావట్లేదు, చిన్న కునుకు తీస్తాను అని ఇలా చూడండి గడ్డిలో ఎలా పడుకున్నాడో. పిల్లలతో ఇలా ఉంటుంది కదండి. ఇంతకే వాళ్ళ అక్క కోసం ఎదురు చూస్తుండగానే మనకే కావుళ్ళు అయితే వచ్చేసాయండి. ఇంకా మేమందరం కూడా పరుగో పరుగు. మరి కావుళ్ళు హడావుడి ఏంటో చూసేయండి మరి.
అమ్మ తాళాలు వచ్చేస్తున్నాయండి. మీరు కొంచెం వెనక్కి ఉండాలి మీరు. మూడు రౌండ్లు వస్తారు. మెట్లు ఖాళీ చేయండి, మెట్లు ఖాళీ చేయండి.
బుడవలు. పక్కెట్టాలి. కొనుక్కుంటానండి. అలా అలా తెచ్చుకుంటారు, ఆరిస్తారులేండి. అలాగే అలాగే చూడు. ఓ కావాలి తీసుకో. హలో, అక్కడ ఖాళీ చేయండి, జాగ్రత్త. అక్కడ ఖాళీ చేస్తే కొబ్బరికాయ కొట్టే.
చూశారు కదండి మా పేరంటాలమ్మ కావుళ్ళు. ఈ కావుల్లో ఒక బిందెలో బెల్లం పానకం కలుపుతారండి. మరో బిందెలో ఆ కొత్తగా వంటలు చేసే మొదటివి ఏమేమి రకాలు చేసుకుంటారో అవన్నీ కూడా ఒక బిందెలో అముస్తారండి. పసుపు, కుంకుమ, గాజులు, చీర, జాకెట్టు ఇవన్నీ కూడా కావిడి మీద వేశారు. చూశారు కదా, అరటిపళ్ళు ఇలా వేసుకుని అమ్మవారికి కావిడైతే పట్టుకొస్తారండి. చాలామంది ఎప్పుడు పెడదామనుకుని కొంతమంది అనుకుంటారు, కొంతమంది ఒక సంవత్సరం, 3 సంవత్సరాలు ఇలా మొక్కుకుంటారండి. చక్కగా ఈ కావుల మీద వచ్చిన చీరల్ని పాట కూడా పెడతారు. ఆ పాట పెట్టినప్పుడు మనం కావలసిన వారు పాడుకోవచ్చు. అలా పాడుకుని ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ పొందాలని మేమందరం కూడా ఇలా ఈ చీరలనే పాడుకుంటామండి. గత సంవత్సరంలో నేను ఒక కాటన్ చీర పాడుకున్నాను. ఈ సంవత్సరం చీర అమ్మవారికి పట్టుకొచ్చానే కానీ నేనైతే చీర పాడుకోలేదండి. ఇక ఇలా ఉందండి. ఎంత అందంగా అమ్మవారి జాతర చూడటానికి రెండు కళ్ళు చాలలేనంత ఆనందంగా ఉంది. ఇక్కడ మన పెద్దవాళ్ళైతే చక్కగా కమిటీ నెంబర్లో డబ్బులు అయితే లెక్కేస్తూ ఉన్నారండి. అమ్మవారి ఉండిలో డబ్బులు. ఇక్కడే చీర పాటలు పెడతారు. అదో చీరలు అయితే రెడీగానే ఉన్నాయి. మరి మనకంత టైం లేదు కదండి, పరుగో పరుగు. ఈ జాతర అంతా చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది? మీ ఊరిలో ఎలా జరుపుకుంటారు పండుగ? నాకు కామెంట్లో తెలియజేయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ ఎంతోమంది ఇలా ఒకేసారి కావుళ్ళు రావటం భలే చూడటానికి కన్నులు పండగగా ఉంది కదండి. ఇంత ఆనందం సంతోషం మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ వీడియో ఎప్పుడో పెట్టాలి, కానీ ఇప్పటికి అయ్యింది నాకు. మీ అందరూ ఆ అమ్మవారి అనుగ్రహం పొందాలని, మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూశారు కదా, ఈ కావుళ్ళు అయితే ఇలా ఎంత దూరం లైన్ ఉందండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. లోక సమస్త సుఖినో భవంతు.